మరొక మన అసలు సినిమా టైటిల్ ఏంటిది అనేది మనం రిలీజ్ చేసుకునే సమయం. దయచేసి మరోలా భావించకండి. ఒక డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ని ఒక్కొక్కసారి పిలుచుకుంటూ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మొదటిగా డైరెక్టర్లని, కొరియోగ్రాఫర్లని, తర్వాత వాటికి అనుబంధంగా ఉన్న శాఖలను మనం పిలుచుకోవడం జరిగింది. కొంతమంది డిఓపీలు తప్పించారు, నాకు ఎరికే చూస్తున్నా నేను దూరం నుంచి కానీ సరే. ఇప్పుడు రచయితలు, మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్సు, హీరోయిన్లు, ఆర్టిస్టులు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రచయితలు, మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్లు, ఆర్టిస్టులు, సింగర్లు రావాలి దయచేసి తొందరగా. మ్యూజిక్ డైరెక్టర్లు నాకైతే ఇద్దరు కనబడ్డారు. రచయిత మీరు రింగల్ రాజేష్ గారు రచయిత అండి, సింగర్ కూడా, ఇంకా యాక్టర్స్, తర్వాత రచయితలు, తర్వాత సింగర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, రచయితలు చేస్తున్నటువంటి కృషి ఉంటుంది. మా వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్లు చేస్తున్నటువంటి కృషి, తర్వాత సింగర్స్, మా యాక్టర్స్ బయట ప్రపంచానికి అద్భుతంగా చూపిస్తారు. కాబట్టి ఇందులో పెద్ద మనిషి ఎవరున్నారో మీరే చూసుకొని. 2 3. Thank you. ఒకసారి యూనిట్ మొత్తం దయచేసి ఇక్కడికి రావాలి. అరే నా అంగీ ఎవరా?
ఇంత దూరం నా కోసం వచ్చినందుకు, మా సినిమా కోసం వచ్చినందుకు, మన సినిమా కోసం వచ్చినందుకు చాలా thank you.
Kalivi Vanam team, Kalivi Vanam team ఇప్పటి వరకు ప్రొడక్షన్ నెంబర్ 1, ఇప్పటి నుంచి kalivi vanam nagadurga రావాలి. ఆ లోగో బ్యాడ్జ్ లోగో ఉంటుంది కదా విఘ్నేష్, లోగోస్ ఉంటుంది, బ్యాడ్జెస్, బ్యాడ్జ్ kalivi vanam బ్యాడ్జ్లు ఎక్కడ ఉన్నాయి? అందరికి గెస్ట్ అందరికి బ్యాడ్జ్ పెట్టేసి పైన.
Thank you. Kalivi Vanam ఒక అద్భుతమైన టైటిల్. కలివి ఏంటనేది మీరు సొంతంగా మీరు చూసుకొని దీనికి మీ సోషల్ మీడియాలో పూర్తి వివరాలు మీరే ప్రకటించాలి. అందుకే పూర్తిగా గోప్యంగా ఉంచడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ టైటిల్ని, తర్వాత దీనికి సంబంధించినటువంటి పోస్టర్ని మనకు అందించినటువంటి పోస్టర్ డిజైనర్ సాగర్ ముదిరాజ్, నిజంగా ఈ సందర్భంగా యూనిట్ అంతా మీకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మిత్రునికి మనం thanks చెప్దాం. దీని వెనుక కష్టం ఏందో డైరెక్టర్ గారికి మరియు మీకే తెలిసి ఉంటుంది దీని వెనుక శ్రమ. కాబట్టి thank you very much. మాతో పాటుగా ఒకసారి మల్లిక్ తేజ గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రచయిత గాయకులు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 1 2 3 Kalivi Vanam, Kalivi Vanam అనరా? Thank you. దయచేసి అందరూ ఎవరికి కేటాయించిన సీట్లలో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సిరిపురం మహేంద్రన్న, రాంప్రసాద్ అన్న, my village Srikanth, welcome, welcome to dais. My village Srikanth రావాలి, స్టేజ్ మీదకి రావాలి. మన team Chandu, thank you for coming. ఇది మా kalivi vanam సైన్యం. ఇదంతా kalivi vanam సైన్యం ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు అండదండలు ఇస్తున్న ఈ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటు కొంతమందిని అటు కొంతమంది డివైడ్ అయ్యి అన్న, కొంచెం ఇటు కొంతమంది అటు కొంతమంది డివైడ్ అయితే అందరు కలిసి ఒకసారి 1 2 3 అంటే ప్లే చేస్తున్నామండి.
2 3.
Second poster. Ready. Thank you, thank you అందరికీ. స్టేజ్ మీద వచ్చిన ఆహ్వానాన్ని మన్నించి ఫస్ట్ పోస్టర్ లాంచ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you. ఒక్కసారి వేదిక కిందికి వెళ్ళి కూర్చోవాల్సింది కోరుతున్నాం. విచ్చేసినటువంటి మీ అందరికీ తెలుసు, జాబిల్లి కోసం ఆకాశం మళ్ళీ అద్భుతమైనటువంటి సినిమా, శ్రీహరి గారు చివరిగా నటించినటువంటి సినిమా అది. దానికి ప్రొడ్యూసర్గా మా ప్రసాద్ అన్న ప్రొడ్యూస్ చేస్తూ అద్భుతమైనటువంటి సినిమాని ఇచ్చారు అన్నయ్యకు. దాంతోపాటుగా హరిచరణ్ అన్న అనేక సీరియల్స్, సినిమాలకు ఆయన దర్శకత్వం వహించినటువంటి వారు, అన్నకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ప్రియమిత్రుడైనటువంటి అంతర్పల్లి నాగరాజు గారు, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. దయచేసి వేదిక ముందుకు రావాల్సింది కోరుతున్నాం.